గడిచిన వారంలో మనం ధ్యానం చేసుకున్న మాట ఏమిటి చెప్పండి? అపవాదికి సంబంధించిన శాఖల గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకున్న శత్రువు అపవాదే కాబట్టి, మనం పోరాడవలసింది అపవాది సమూహంతో కాబట్టి అపవాది గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ అపవాది శాఖల ద్వారా, అపవాది యొక్క సమూహము ద్వారా ఈ రోజున బయట ఉన్న జనాంగముకు మాత్రమే కాకుండా సంఘములో ఉన్న క్రైస్తవులు కూడా అపవాది బంధకాలలో ఉండిపోతున్నారు అనేది 100% వాస్తవం. అందుకనే దేవుడి వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అపవాది గురించిన విషయాలు మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. కనుక గడిచిన వారంలో మనం అపవాదికి సంబంధించిన 10 శాఖలలో 4 రకాల శాఖల గురించి, 4 శాఖల గురించి మనం తెలుసుకున్నాం. అవునండి, ఏమిటి 4 శాఖలు చెప్పండి త్వర త్వరగా. ఒకటి, మొదటి శాఖ దురాత్మ, రెండవ శాఖ అబద్ధమాడు ఆత్మ, మూడవ ఆత్మ ఏంటి చెప్పండి? మూడవ శాఖ మూర్ఖపు ఆత్మ, నాలుగవ శాఖ గాఢ నిద్రాత్మ. ఈ 4 శాఖలు మనం చూసాం. దేవునికి స్తోత్రం. దురాత్మ ఉంటే ఏం జరుగుతుందని చెప్పాను మీకు? చెప్పండి చెప్పండి. దురాత్మ ఉంటే ఏం చేస్తారని చెప్పాను? ఎదుటోడిని ఎప్పుడు చంపేద్దామా అనుకుంటారు వాళ్ళు. దురాత్మ ఉంటే ఎదుటి వ్యక్తిని ఎప్పుడు చంపేద్దామంటే ఎదుటి వ్యక్తి నాశనమును కోరుకునేవాడు దురాత్మ పట్టినవాడు అంతేగా. ఈ దురాత్మ బట్టే కొంతమంది ఎదుటి వాళ్ళ మీద ఏం పోస్తారు చెప్పండి? దుమ్మెత్తి పోసేస్తా ఉంటారు. నువ్వు నాశనం గాను, నీ కుటుంబం నాశనం గాను, నీ జీవితం నాశనం గాను, నువ్వు పాడైపోను, నీ గేదె పాడైపోను, నీ పంది పాడైపోను, నీ కుక్క పాడైపోను. వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడతారు తెలుసా? వాళ్ళకి దురాత్మ పట్టిద్ది కనుక ఈ మాటలన్నీ మాట్లాడతారు. అర్థమైందా? ఈ దురాత్మ పట్టిన ప్రతి ఒక్కడట ఎదుటివాడి నాశనాన్ని కోరుకుంటాడు. ఉన్నారా అలాంటి వాళ్ళు మన మధ్యలో? ఏమండోయ్, వింటున్నారా జాగ్రత్తగా? మీరు పైకి మేము ఏమి ఎరగని వారం అని అనుకుంటే లోపల మీ హృదయంలో ఆలోచన ఉంటే దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు, జాగ్రత్త అని మీకు సవినయంగా విన్నవించుకుంటున్నాను మీకు. దేవునికి స్తోత్రం. ఏమండి, దురాత్మ పట్టిన వారు ఎలా ప్రవర్తిస్తారట? ఎదుటివాడు నాశనం అయిపోవాలి. అది భర్త అయినా భార్య అయినా పిల్లలైనా. ఉన్నారండి అలాంటి వాళ్ళు సమాజంలో లేరా? వార్తల్లో చూడట్లేదా? ఎదుట మనుషుల్ని మీరు గమనించట్లేదా? అది ఎందుకని వాళ్ళు అలా చేస్తున్నారంటే కేవలము దురాత్మల వలన మాత్రమే వాళ్ళు చేసే పని అది. ఆ దురాత్మ వాళ్ళని ఆవహిస్తుంది, ఆ దురాత్మ వాళ్ళని పడుతుంది. ఇక వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ చేష్టలు అన్నీ కూడా మారిపోతాయి. మనం గడిచిన వారిలో జ్ఞాపకం చేసుకున్నాం, సౌలు మీదకి దురాత్మ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు? ఈటి పట్టుకొని దావీదు మీదకి ఇసురుతున్నాడంట. ఎప్పుడైతే దావీదు వచ్చి ఆ సితారా వాయించి దేవునికి స్తుతించి దేవునికి ప్రార్థించి ఎప్పుడైతే చేస్తున్నాడో అతనిలో ఉన్న దెయ్యం పోగానే అతనిలో ఉన్న కోపం, అతనిలో ఆ దావీదును చంపాలనే ఆలోచన పోతుందంట. అంటే అర్థం ఏంటి? దురాత్మ పట్టిన వాడికి ఎదుటివాడిని చంపేయాలి, ఎదుటివాడి మీద పగ తీర్చుకోవాలి, ఎదుటివాడిని నాశనం చేయాలి, ఎదుటివాడు ఏ విధంగా అయినా కీడు పొందుకోవాలి అని ఆలోచన చేసేవాడు. చేతబడులు చేపించే వాళ్ళందరికీ చెప్తున్నా ఈ రోజున, అర్థమైందా? వాళ్ళకి దురాత్మ పట్టడం వల్లే ఇవన్నీ చేస్తుంటారు. ఎందుకని? వాడు ఏదో విధంగా ఈ చేసి పాడు చేయాలని. అవి చేసే ప్రతిది, నీవు చేసే చేతబడైనా, నీవు చేసే ఏ చేష్ట అయినా అది నిన్ను వదిలిపెట్టదనే విషయం గుర్తుపెట్టుకోవాలి ఈ రోజున. అర్థమైందా? చేతబడి చేసేవాడు అనుకుంటాడు ఎదుటి వాళ్ళని నేను ఏదో చేసి ఏదో చేసేస్తున్నాను అనుకుంటాడు, కానీ ఆ దెయ్యాలని ఆన్నే నాశనం చేస్తాయి చివరికి. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ఇది. అర్థమైందా? దురాత్మ మనలోనికి రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. దురాత్మ వచ్చినప్పుడు చివరికి భార్య అయినా భర్త మీద ఏమైపోతుందో తెలిసి వీడు ఎప్పుడు చస్తాడో మాయదారుడు అనిపిస్తుంది. ఎందుకు వస్తుంది అలా? దురాత్మ పట్టడం వల్ల. కొంతమంది భర్తలకు పడతాయి ఈ దురాత్మలు. ఈ మాయదారిది ఎప్పుడు చచ్చిపోద్దా అనుకుంటాడు. ఎందుకని? ఆడికి దురాత్మ పట్టింది కనుక. కొంతమంది పిల్లల్ని తిడతారు, నువ్వు నాశనం అయిపోను ఎప్పుడు చస్తావురా అంటారు పిల్లల్ని. అది తల్లిదండ్రులు అనవలసిన మాట కాదు, కానీ ఆ మాట అంటారు. ఎందుకంటే వాళ్ళకి దురాత్మలు పడతాయి కనుక. దురాత్మ చేయించే చేష్టలు ఇవన్నీ. దేవునికి స్తోత్రం. ఏమండి, దెయ్యాన్ని మీరు ఎక్కడో నాకు కనపడలేదు అనొద్దు. ఇగో ఇలాంటి మాటలు అనేవాళ్లే దురాత్మ పట్టిన వాళ్ళు, వాళ్ళే దెయ్యాలేక ఇక ఎవరు లేరు, ఇక వాళ్ళే దురాత్మలు. వాళ్ళలో దురాత్మ ఉంది కనుక ఆ మాటలు మాట్లాడతారు.